Hi friends, welcome to Anu creations. నేను ఆషాఢ మాసం 2025లో వచ్చిన దాని గురించి వివరంగా చెప్పాలనుకుంటున్నానండి. ఆషాఢ మాసం అంటే ఏంటి, దాని విశిష్టత ఏంటి అనేది. ఆషాఢ మాసం అనేది హిందూ పంచాంగ ప్రకారం నాలుగో నెల. ఇది సాధారణంగా జూన్ జూలై నెలలో వస్తుంది. ఈ మాసానికి అత్యధికంగా విశిష్టత ఉంది. దీంట్లో వ్రతాలు, పూజలు చేస్తూ ఉంటారు. ఈ ఆషాఢ మాసం మనకు ఎప్పుడు ప్రారంభమవుతుందంటే గురువారం 26 జూన్ నుంచి 24 జూలై వరకు మనకి గురువారం వరకు మళ్ళీ ముగుస్తుంది. సో ఈ ఆషాఢ మాసంలో ముందుగా మనం చేసేది ఆషాఢ శుద్ధ ఏకాదశి. ఇది చతుర్మాస ప్రారంభం. శ్రీ మహావిష్ణువు పరమ పవిత్రమైన యోగ నిద్రలోకి జారుకుంటారు. సో అందుకని మనం ఈ ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి పూజలు ప్రారంభిస్తారు. ఈ ఆషాఢ ఏకాదశిలో ప్రత్యేకంగా చతుర్మాస వ్రతం ప్రారంభమవుతుంది. ఇది యజ్ఞాలు, యాగాలు, సాధువులు వ్రతాలు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి కూడా ఉంటుంది. ఇది ఆ రోజున గురువులకు ప్రత్యేకంగా పూజిస్తారు. సో అంతేకాకుండా ఆషాఢ మాసంలో మనకి బోనాల పండుగ కూడా ఉంటుంది. ప్రత్యేకంగా మహాకాళీ దేవిని ఉద్దేశించి జరుపుతారు. ఈ మహిళలు బోనం ఎత్తి అందులో అన్నం, పాలు నైవేద్యంతో నింపి తీసుకెళ్లి అమ్మవారికి నైవేద్యం సమర్పిస్తారు. అంతేకాకుండా ఇది పెద్ద పండుగ కూడా మనం జరుపుకుంటాము మహిళలందరికీ. శుభకార్యాలు ఎందుకు చేయరు అంటే ఆషాఢ మాసం నుంచి దేవతలు నిద్రలోకి జారుకుంటారు కాబట్టి వివాహాలు, గృహప్రవేశాలు వంటి శుభకార్యాలు ఈ మాసంలో చేయకూడదు. ముఖ్యమైన రోజులు ఏంటంటే ఆషాఢ శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అంటారు. ఆషాఢ పౌర్ణమి గురు పౌర్ణమిగా జరుపుకుంటాం. ప్రతి ఆదివారం బోనాల పండుగ కూడా జరుపుకుంటారు. సో ఫ్రెండ్స్, ఇదండి ఆషాఢ మాసం యొక్క ప్రత్యేకత. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.